Welcome to rajahamsa T V. రాష్ట్రంలో అన్ని నియోజకవర్గాల్లో జై భారత్ నేషనల్ పార్టీకి టార్చ్ లైట్ను కూడా గుర్తునైతే కేటాయించింది ఎన్నికల సంఘం. దీనికి సంబంధించి కలెక్టర్లకు కూడా సీఈఓ ముఖేష్ కుమార్ మీనా సమాచారం అయితే ఇచ్చేశారు, అందించారు. ఈ మేరకు కూడా ఆ పార్టీ గుర్తుగా టార్చ్ లైట్ గుర్తును కూడా గుర్తించాలనేసి కూడా సూచించింది. అయితే తాజాగా ఈ జై భారత్ నేషనల్ పార్టీని కూడా సిబిఐ మాజీ జేడి లక్ష్మీనారాయణ అంటే జేడి వివి లక్ష్మీనారాయణ గారు స్థాపించిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఈ ఎన్నికల్లో ఆ పార్టీ తరపున అభ్యర్థులు పోటీ చేయనున్నారు. అంటే లక్ష్మీనారాయణ కూడా విశాఖ నార్త్ నుంచి కూడా ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు. దీంతో తనకు టార్చ్ లైట్ గుర్తును కూడా కేటాయించారని ఎన్నికల సంఘానికి జై భారత్ నేషనల్ పార్టీ కోరింది. అంటే వీళ్ళు కోరారు, కానీ వాళ్ళకి కావాల్సింది మాకు ఈ గుర్తును ప్రకటించండి అనేసి. అంటే ఈ విజ్ఞప్తిని కూడా పరిశీలించినటువంటి ఎన్నికల సంఘం ఆ పార్టీకి టార్చ్ లైట్ గుర్తును కూడా కేటాయిస్తూ నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు ఉత్తర్వులు కూడా జారీ చేసింది. ఇదే విధంగా మరి టార్చ్ లైట్ గుర్తు వెనక ఏంటంటే వెలుగు, అంటే చీకట్లో ఉన్న వాళ్ళని వెలుగులోకి తీసుకురావడం అన్న దీంతో ఆయన ఈ టార్చ్ లైట్ గుర్తును కూడా కోరారు. ఆయన కోరుకున్నట్టుగానే ఆ గుర్తునైతే కేటాయించారు. మరి చూద్దాం, ఈ ఎన్నికల్లో జేడి లక్ష్మీనారాయణ గెలుస్తారా, గత మా ఎన్నికల్లో మాదిరిగానే ఓడిపోతారా, అసలు ఏంటి ఏం జరుగుతుందని కూడా దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ కూడా ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొస్తుంది మా rajahamsa tv. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా rajahamsa tv ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కడం మాత్రం మర్చిపోకండి.